పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ విద్యుత్ ఇతర సమస్యలను తీర్చాలంటూ సిరిసిల్ల నేతన్నలు ఆందోళన ఉధృతం చేశారు. నేతన్నల జేఏసీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో రిలే దీక్షలు చేపట్టారు. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో సిరిసిల్ల నేత కార్మికులపై చర్చించి ఉపాధి అవకాశాలు కల్పించాలని జేఏసీ డిమాండ్ చేసింది. జనతా వస్త్ర పథకం అమలు చేయడంతో పాటు సిరిసిల్లాలో నెలకొన్న పవర్లూమ్ వస్త్ర పరిశ్రమను రక్షించాలన్నారు. పది శాతం యారన్ సబ్సిడీ, ట్రిప్ టు నేతన్న బీమా పథకాలను యథావిధిగా కొనసాగించాలన్నారు. యారన్ డిపో ఏర్పాటు చేసి ప్రభుత్వమే యారన్ సప్లై చేయాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ నేత కార్మికులకు ఇచ్చిన హామీ వెంటనే నెరవేర్చడంతో పాటు నేత కార్మికుల సమస్యలు తీర్చడంలో ఎందుకు విఫలమవుతున్నారో చెప్పాలన్నారు. సిరిసిల్ల మరోసారి ఉరిసిల్లగా మారకముందే సమస్యను పరిష్కరించాలని కోరారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన చలో అసెంబ్లీ కార్యక్రమం చేపట్టి అసెంబ్లీని ముట్టడిస్తామని, నేతన్నల సమస్యల పరిష్కారం కొరకు నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు లెటర్ రాస్తామన్నారు.
గత ఐదు నెలలుగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈరోజు పరిశ్రమ పూర్తిగా మూతబడ్డది. ఈ వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి కోల్పోయి రోడ్డున పడినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రపంచానికి, ఈ దేశానికి, రాష్ట్రానికి కూడా తెలుసు. కానీ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా ఇంత జరుగుతా ఉన్నా పరిశ్రమ మూతబడి, కార్మికులు రోడ్డున పడి, కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్న దీని మీద స్పందించేటటువంటి పరిస్థితి లేదు. సమస్య పరిష్కరించేటటువంటి ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయని మూలంగా అనేక రోజులుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వానికి ఈ రిలే నిరాహార దీక్ష ద్వారా చెప్తుంది ఏంటంటే, ఈ రోజు ఈ సిరిసిల్లాలో పరిశ్రమ బతకాలి, నేతన్న యొక్క నేతన్న బతకాలి, మగ్గం నడవాలనే ఒక నినాదంతో ఈ సమస్యని పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా విద్యుత్ సమస్య వల్ల లేని నిబంధనలు అంటూ పెడుతున్నటువంటి సెస్ వారు చేస్తున్నటువంటి నిబంధనల వల్ల దాదాపుగా రెండు నుంచి మూడు వేల పవర్ లూమ్స్ మా యొక్క పవర్ లూమ్ యజమానులు తుక్కు కింద పవర్ లూమ్లను అమ్ముకోవడం జరిగింది చాలా బాధతో. దానికి సంబంధించిన దాని మీద కార్మికులు, యజమానులు పూర్తిగా పని లేకుండా రోడ్డున పడ్డారు. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పనేసి చాలా సార్లు విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం సరి అయినటువంటి చర్యలు తీసుకోకపోవడం, ఇప్పుడు చేస్తాము అప్పుడు చేస్తామని చెప్పి చెప్పడం మేము ఎదురు చూడడం జరుగుతూ ఉంది.